హాయ్ అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో ఒక టేస్టీ పచ్చడి అయితే చేసి చూపిస్తున్నానండి. రోటి పచ్చడి అంటారు దీన్ని. అంటే మనకి సౌలభ్యం లేదు కాబట్టి మిక్సీలో వేసుకుంటున్నాము, కానీ రోట్లో చేసుకుంటే ఈ చట్నీ చాలా చాలా బాగుంటుందండి. అండ్ ఈ చట్నీ పర్టికులర్గా రైస్ అండి, వైట్ రైస్లోకి అయితే అమోఘం అని చెప్పాలి. ఇంకా ఇడ్లీ దోశ అనేది అది మీరు తినేదాన్ని బట్టి ఉంటుంది. కాకపోతే ఇలాగా చట్నీ చేసుకుని వేడి వేడి అన్నంలోకి ఈ చట్నీ వేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని పక్కనే ఒక ఆమ్లెట్ లేకపోతే అప్పడాలు పెట్టుకొని తింటుంటే ఉంటుందండి. చెప్పడం కాదండి, దీన్ని చేసుకొని తింటేనే దీని రుచి తెలుస్తుంది. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. నా రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఇంకా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ టేస్టీ పచ్చడి ఏంటో చూద్దాం రండి. ముందుగా పొయ్యి మీద ఒక కడాయి పెట్టేసుకొని అందులోకి ఇలాగ ఒక 2 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోండి. ఈ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల ధనియాలండి. ఇలా 2 టేబుల్ స్పూన్లు ధనియాలు, ఒక స్పూను జీలకర్ర వేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా చక్కగా దూరగా వేగాలి. ఇవి వేసుకున్న తర్వాత ఇందులోకి 15 ఎండుమిరపకాయలు వేసుకుంటున్నానండి. ఇవి ఊరగాయ మిరపకాయలు అంటారు ఈ సైడు, కొంచెం ఘాటు ఎక్కువగా ఉంటాయి, అందుకే ఒక 15 దాకా తీసుకున్నాను. ఈ ఊరగాయ మిరపకాయలను కూడా చక్కగా మనము ఈ ఆయిల్లో ఇలాగా వేపుకోవాలి. ఇవి కొంచెం ఉబ్బుతాయండి. ఇలా ఉబ్బిన టైంలో ఏంటంటే చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు సరిపోతుందండి. ఇలా ఈ చింతపండు కూడా వేసుకొని చక్కగా దూరగా వేయించుకోవాలి. ఈ ఎండుమిరపకాయలు ఇంకాసేపు ఉంటే మాడిపోతాయి కాబట్టి ముందుగా నేనైతే ఎండుమిరపకాయలు తీసి ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకుంటున్నాను. తర్వాత మిగతావన్నీ కూడా అలాగే ప్లేట్లోకి తీసుకొని చల్లారనిచ్చి దాన్ని చక్కగా అయితే ఆరపెట్టేసి మిక్సీ వేసి పొడి చేసేసుకోవాలండి. రోలు ఉంటే చాలా బాగుంటుందండి దీని టేస్ట్. ఇప్పుడు అదే ఆయిల్లోకి చూడండి, నేను ఇంకొక స్పూన్ వేసుకున్నాను. ఆ ఆయిల్లోకి సన్నగా ముక్కలుగా తరిగిన ముల్లంగి అండి. ఇది పావు కేజీ ముల్లంగి. ఈరోజు మన పచ్చడి mullangi pachadi అండి. చాలా టేస్టీగా ఉంటుంది. అసలు ఎక్కడా కూడా ఫ్లేవర్, ముల్లంగి ఫ్లేవర్ అనేది మీకు తెలియదండి. పచ్చడి చాలా చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఈ పైల్స్ సమస్యతో బాధపడుతున్న వాళ్ళకి, ఇట్లా ముల్లంగి డైరెక్ట్గా తినలేని వాళ్ళు ఇలా పచ్చడి చేసుకుని తింటే చాలా మంచిదండి. చూస్తున్నారు కదా, ఇలాగా ఈ ముల్లంగి అంతా కూడా ఆయిల్లో వేపుకోవాలి. అర ఇంచు అల్లాన్ని ఇలా సన్నగా ముక్కలు చేసి వేసుకుంటున్నాను. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా ముక్కలు చేసి వేసుకుంటున్నాను. చెప్తున్నాను కదండి, అసలు ఇది ముల్లంగి పచ్చడిని ఎవ్వరూ కనిపెట్టలేరండి, మీరు చెప్తే తప్ప. అంత టేస్టీగా అయితే ఉంటుంది. ముఖ్యంగా అన్నంలోకి ఎక్సలెంట్గా ఉంటుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఇవి మూత పెట్టకుండానే చక్కగా మీరు ఆయిల్లో మగ్గించుకున్న తర్వాత ఒక అర స్పూను పసుపు అనేది వేసుకుంటున్నాను. ఈ పసుపుతో పాటు ఇవి ఇంకాస్త వేగాలి. చూస్తున్నారు కదా, మూత పెట్టారనుకోండి ముల్లంగిలోంచి నీరు బయటకు వచ్చేస్తుంది. అలా మూత పెట్టకుండా చక్కగా సిమ్ టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ ఇలాగే మగ్గించుకోండి. మంచి గోల్డ్ కలర్లోకి కొంచెం ఆ అంచులు అనేది గోల్డెన్ రంగులోకి తిరుగుతాయండి. అప్పుడు ముల్లంగి మొత్తం కూడా మగ్గిపోయినట్టే. చూస్తున్నారు కదా, అంతా కూడా దగ్గరకు అయిపోయింది చక్కగా. ఇలా ఇదంతా వేపుకొని దీన్ని చూస్తున్నారు కదా ఎలా ఉన్నాయో ముక్కలు, పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలండి. ఈ లోపల మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్న ఈ ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, చింతపండు ఇవన్నీ కూడా ముందుగా అయితే నేను ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర మాత్రం వేసుకొని దాంతోపాటు కాస్త రాళ్ళు ఉప్పు జోడించి మిక్సీ అయితే పట్టుకుంటున్నానండి. చింతపండు మళ్ళీ తర్వాత రెండోసారి తిప్పినప్పుడు వేసుకుంటాను. ఇలాగా ఇవన్నీ వేసేసుకొని పచ్చడికి సరిపడినంత రాళ్ళ ఉప్పు అయితే వేసుకోండి. ఎక్కువగా రాళ్ళ ఉప్పు వేస్తేనే బాగుంటుందండి చట్నీస్కి, సాల్ట్ కరెక్ట్గా ఉంటుంది. ఇలా ఉప్పు వేసుకొని చూడండి, ఇలా బరక్గా అయితే పొడి చేసుకోవాలి. మరీ పేస్ట్ లాగా మరీ ఫైన్ పౌడర్ లాగా చేసుకుంటే బాగుండదండి. ఇప్పుడు నేను ఆల్రెడీ దాంట్లో చింతపండు కూడా వేసేసుకొని రుబ్బేసుకున్నానండి. ఇప్పుడు మనం ఆరబెట్టుకున్న ఈ ముల్లంగి ముక్కలు, ఉల్లిపాయ, అల్లం వేసిన ముక్కలన్నీ కూడా వేసుకొని ఇలాగైతే పచ్చడి రుబ్బుకోవాలి. కలర్ చూస్తున్నారా ఎంత బ్రైట్గా ఉందో. ఏ ఫిల్టర్స్ వాడలేదు, ఏ లైట్స్ పెట్టలేదండి, డైరెక్ట్గా దాని కలర్ అట్లాగే వచ్చింది. ఎందుకంటే మనం ఊరగాయ మిరపకాయలు వాడాం కాబట్టి మంచి ఘాటు మిరపకాయలు, రంగు కూడా చాలా బాగా వచ్చిందండి. అందులో మళ్ళీ కాస్త పసుపు కూడా వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఈ పచ్చడికి మనం పోపు అయితే పెట్టేసుకోవాలి. పోపు చాలా సింపుల్ అండి, ఆవాలు, జీలకర్ర అంతే. అది వేసుకొని 2 ఎండుమిర్చి ఉంటే వేసుకోండి, ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే ఒక రెబ్బ కరివేపాకు తుంచి వేసేసుకోవడం అంతేనండి. పోపుకు కూడా పప్పులు గిప్పులు ఏం వేయని అవసరం లేదు. ఆవాలు, జీలకర్ర పొయ్యి కట్టేసేసుకొని కరివేపాకు వేసుకోవడమే. చూడండి, నేను ఒక టిప్ షేర్ చేస్తున్నాను మన ఛానల్లో. ఇలా పుల్కా స్టాండ్ని నేను చిన్న చిన్న గిన్నెలు పొయ్యి మీద పెట్టుకొని వండుకునేటప్పుడు వాడతానని చెప్పి ఇక్కడ నేను ఆ టిప్ని యూస్ చేశాను చూస్తున్నారా. ఇలాగ టిప్ షేర్ చేయడమే కాదండి, వాటిని రెగ్యులర్గా మనం డైలీ లైఫ్లో వాడుతున్నాం లేదనేది కూడా చూపించడం చాలా మంచిది కదా. సో నేను ఈ వీడియోలో మీకు అదే చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు పోపు అయితే రెడీ అయిపోయింది. ఈ పోపుని ఎత్తి మనం సిద్ధంగా పెట్టుకున్న పచ్చడిలోకి వేసేసుకొని ఇంక వడ్డించేసుకోవడమేనండి. చెప్పాను కదా, వేడి వేడి అన్నంలోకి పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని కలుపుకొని ఆమ్లెట్ కానీ అప్పడాలు కానీ మంచిగా పెట్టుకొని తినండి. ఏ నాన్ వెజ్ మీకు అవసరం లేదు. roti pachadi అంత అద్భుతంగా ఉంటుంది. ఒకసారి రెసిపీ ట్రై చేయండి.